రైతు పండగ పేరుతో రేవంత్ రెడ్డి రైతులను మాయ మాటలతో మరోసారి మోసం చేశారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజమెత్తారు. మహబూబ్ నగర్ జిల్లాలో రైతు పండగ సభలో రేవంత్ చేసిన వ్యాఖ్యల పట్ల హరీష్ రావు నిప్పులు చెరిగారు. మహబూబ్ నగర్ రైతు పండగలో రేవంత్ రెడ్డి సహా మంత్రులు ఎంత మొత్తుకున్నా దండగే అయ్యింది. ఆడంబరంగా నిర్వహించిన కార్యక్రమం యావత్ తెలంగాణ రాజ్యాంగాన్ని ఉసురు మానిపించింది. ఏడాది పూర్తయిన సందర్భంగానైనా రైతులందరికీ రుణమాఫీ, వానాకాలంతో పాటు ఈ యాసంగికి ఇచ్చే రైతు భరోసా మొత్తం కలుపుకొని ఎకరాకు పదిహేను వేలు ప్రకటిస్తారనుకుంటే మరోసారి మొండి చేయి చూపారు. ఇక కౌలు రైతులు, ఉపాధి కూలీలకు రైతు బంధుకు అతీగతి లేదని హరీష్ రావు ధ్వజమెత్తారు. కేసీఆర్ ప్రారంభించిన రైతు బీమా పథకాన్ని కూడా కాంగ్రెస్ పేటెంటే అంటూ గప్పాలు కొట్టుకోవడం సిగ్గుచేటు. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కాదు, మా కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టుల వల్లనే కోటి యాభై మూడు లక్షల టన్నుల వరి పండిందని గొప్పలు చెప్పుకోవడం నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్లు ఉంది. మీరు చెప్పిన ప్రాజెక్టులు రెండు వేల పద్నాలుగులో కూడా ఉన్నాయి. మరి అప్పుడు అరవై ఎనిమిది లక్షల టన్నుల వరి మాత్రమే ఎందుకు పండింది రేవంత్ రెడ్డి? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి కోటి అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి ఎలా సాధ్యమైంది? రెండు వేల పద్నాలుగు పదిహేనులో లక్ష ముప్పై ఒక్క వేల ఎకరాలు ఉన్న సాగు విస్తీర్ణం రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఎకరాలకు ఎలా పెరిగింది? చెప్పేవాడికి ఇంగితం లేకున్నా వినేవాడికైనా వివేకం ఉంటది కదా అని హరీష్ రావు పేర్కొన్నారు.